కృతిక ఏం చేస్తున్నావు?
నెక్స్ట్ వచ్చిందా?
చూద్దాం.
టీవీ చూస్తున్నావు? టీవీయా?
నేను చూస్తా. ఇదిగో ఆడుకో.
కృతిక బబ్బీ అన్నేడి? బబ్బీ అన్న, బబ్బీ అన్న.
ఇదిగో ఇట్లా బాబీ ఉన్నాడు. ఇట్లా ఇదే కదా బాబీ, ఇది
నువ్వు చేది బబ్బీ అన్నని చూపించు కృతిక.
బాబీ అని చెప్పి అది కాదు. స్మైల్ ఇచ్చింది బాబీ అన్న, సాడ్ ఇచ్చింది అట్లా అయ్యి అట్లా.
మాషా, లిటిల్ మాషా, నువ్వేనా లిటిల్ మాషా?
నేను పెడతా.
ఇదిగో నీ బిక్కి వద్దా? బిక్కి
బిక్కి బిక్కి బిక్కి.
వీడే చిన్నోడు అంటే మళ్ళీ ఆమెకు ఆడిపిస్తుండు. ఆ ఆంటీ, ఆ అంకుల్.
చూడండి, నేను ఒక గ్లిచ్ చూపిస్తా. చూడండి, గ్లిచ్ టీవీలో నెట్ఫ్లిక్స్ రాకపోతే ఈ గ్లిచ్ యూజ్ చేయండి. ఇప్పుడు మ్యాజిక్ చూపిస్తాను చూడండి.
అలా ఉంటుంది అన్నమాట. టీ తాగేసి అక్కడ పెట్టేసేయాలి టీవీకి ఎదురుగానే అన్ని. తర్వాత సర్దుకోవాలి.
చాలా
మదర్సే వైఫ్ కదా.
కృతికా రావట్లేదు గాయ్స్. చూడండి గ్లిచ్. బ్యాక్ బ్యాక్ నొక్కాలి. ఇగో ఇది నొక్కాలి.
నొక్కాలే నొక్కాలే. Smitha teacher, what is this?
Nothing teacher.
ఎందుకు అరుస్తున్నావురా?
Kritika hi చెప్పు. ఇది కాదు, హాయ్ చెప్పు. హాయ్ హాయ్ చెప్పు.
సుయు సుయు సుయు
సే హాయ్, హాయ్ హాయ్ చెప్పు. ఇదిగో వీడియోకి.
ఏం పెట్టాలరా?
కృతిక ఎక్కడికి వచ్చావు నువ్వు? ఎక్కడికి వచ్చావు?
నాన్న ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చింది.
అదే రావట్లేదు కదరా మరి.
మమ్మీకి చెప్పావా?
పైన కొంచెం బ్యాక్
మమ్మీకి చెప్పావా?
చెప్పిందంట.
మొత్తానికి ఇంకా బ్యాగ్ కిడ్స్ కాకుండా పైన పెట్టు. ఇప్పుడు సమ్మర్ వరకు
ఎప్పుడు బై మిస్టేక్లో వాళ్ళ మమ్మీ వచ్చిన పైకి లైట్స్ ఆన్ చేయడానికి ఊడవడానికి వచ్చినా కూడా ఇంట్లోకి వచ్చేస్తుంది, ఇక వెళ్ళను అని ఏడుస్తూనే ఉంటుంది.
బబ్బీ అంటుంది. ఇది నా ఇంటికి వస్తుంది. ఏడుస్తూనే ఉంటాయి, ఏడుస్తూనే ఉంటాయి. నాన్న అయితే ఏమైనా నొక్కాలి?
మొన్న వాళ్ళ నాన్నతో వచ్చింది, పైన ట్యాంక్ చూడ్డానికి వచ్చారు.
ఏమన్నారా?
కథం పోనంటది. ఇలా అన్ని ఎతుకుతుంది తెలుసా టాయ్స్ కోసం.
పేమెంట్ చేయాలనుకుంటున్నాను, ట్రై చేయి. ఓకే, పేమెంట్ మనం చేస్తామా? మనం కాదు కదా అకౌంట్.
చూద్దామా? చేతు
ఏం చేస్తున్నావు మున్నా?
ఇంకా బొమ్మలు ఇస్తున్నా.
కృతికకి బొమ్మలు ఇస్తున్నావా? ఫస్ట్ ఫ్రెష్ అప్ అవ్వాలా వద్దా?
కావాలి.
మరి ఫ్రెష్ అప్ అయ్యాక చాలాసేపు ఆడుకోవచ్చు కదా.
ఆడుకోవచ్చు.
మరి ఆలోపు ఇచ్చేసే, తను ఆడుకుంటుంది.
ఫ్రెష్ అప్
ఇక్కడికి తీసుకురా, ఆడుకుంటుంది తను.
కృతిక ఆడుకుంటాం. చాలా బొమ్మలు ఉన్నాయి కదా మమ్మీ, చాలా బొమ్మలు ఉన్నాయి గైస్.
చాలా బొమ్మలు ఉన్నాయి గాయస్, కానీ మేము అన్ని పైన షెల్ఫ్ పైన.
కృతిక కోసం
కాదు బబ్బీ, ఫస్ట్ ఫ్రెష్ అప్ అవ్వాలి కదా నాన్న. ఫ్రెష్ అప్ అయ్యాక కదా తనతో ఆడేది.
ఆగు కృతిక, మళ్ళీ ఆడు చూడు కృతిక.
ఏ తను నోట్లో పెట్టేసుకుంటుంది మరి అది బ్యాటరీ తీయు తీయు.
వద్దు వద్దు, ఇదిగో.
మళ్ళీ మనం చూడనప్పుడు నోట్లో పెట్టేస్తుంది. అది బ్యాగ్లో పెట్టేసే బబ్బీ, తనకు కనబడకుండా. లోపల లాక్ చేయి, మళ్ళీ చూసిందంటే తీసుకుంటుంది.
కృతిక తాగే వాటర్ కాదు, తాగే వాటర్ కాదు, వేస్ట్ వాటర్, వేస్ట్ వాటర్.
నా
చూడు ఇదిగో కృతిక,
ఇదిగో చూడండి, వచ్చి రాగానే స్క్విడ్ గేమ్ కోసం
కృతిక
ఫ్రెష్ అప్ అవ్వాలని లేదు, స్నాక్స్ తినాలని లేదు, స్క్విడ్ గేమ్ కావాలి.
అది చేయమంటున్నా,
He want Squid Game.
పెట్టేసి
అయిపోయింది.
New season అమ్మోను. నిన్న హాఫ్ చూశాడు, ఈరోజు స్కూల్లో కూడా మైండ్లో మొత్తం ఇంటికి వెళ్ళగానే స్క్విడ్ గేమ్ ఆన్ చేయాలి ఆన్ చేయాలి కదా అమ్మోను. మార్నింగ్ అంతా మార్నింగ్ కూడా చూసావు కదా ఈరోజు.
అవును, మేము చూసా మార్నింగ్ అంతా ఒక స్వీట్ గేమే.
అక్కడ పాత ఫోన్ ఉంది.
కృతిక ఆమ్ తిన్నావా?
ఆమె తిన్నమా, ఆమె తిన్నమా.
ఎలా అంటే తను I'm very good girl, tell me your teacher my dear brother
I'm a very good girl, said my old teacher, my dear brother. అన్ని మంచి.
అంటే కదా కృతికను.
కృతిక,
హాయ్.
కృతిక ఇక్కడ నుంచి వస్తుంది సౌండ్. దొంగలు వచ్చేసారు. కృతిక ఎక్కడుంది? మిమ్మల్ని తీసుకెళ్ళిపోతా. కృతిక చూడు,
అరే చూపిస్తా ఆగురా.
కృతిక, కృతిక, కృతిక.
ఏయ్,
మమ్మీ పెట్టేసి మళ్ళీ మమ్మీ పెళ్ళా
స్పెల్లింగ్ ఏంటి?
ఎందుకు నువ్వు చెప్పి పెడతాను?
చూడు,
ఆగు, తను పెడతాదంట.
పెట్టవా? పెట్టు.
వా
వావ్, రితిక పెట్టావా? ఇప్పుడు పెట్టు. రెండిట్లు పెట్టు, పెట్టు. రితిక, రితిక, ఇది పెట్టే.
అమ్మో
రితిక, రితిక చూడు, రితిక.
మాషా, నువ్వేనా మాషా?
మా షబీర్ రితిక.
ఆశా టీచర్ చూడండి, స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అవ్వాలి కదా.
అదులే అదులే.
వద్దులే. తను వచ్చేసి మా వాచ్మెన్ వాళ్ళ పాప అనమాట. డైలీ ఇలా పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళతో డైలీ వస్తుందా, డైలీ వస్తా అంటది కానీ బట్ రాదులే డైలీ.
తీసుకొస్తా. మేము తీసుకొస్తాం.
బట్ పైకి వచ్చిన ప్రతిసారి వస్తా అని ఏడుస్తూనే ఉంటుంది.
లిప్స్లోకి ఎక్కుతుంది ఆంటీ డైపర్ అని చెప్పి తీసుకొస్తుంది. ఆంటీ కూడా తీసుకెళ్ళండి అంటది.
లైట్ చూపించు అంటే కూర్చుంటున్నావు.
మమ్మీ చూ, అట్లా తీ mummy, తీ తీ.
Kritika sit down, sit down.
నోస్ నోస్ ఎక్కడ నోస్ ఉంది? నోస్ కొడతా.
ఏదో.
నా బంగారు పాప.